Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ 24 hours లోపల మీ లైఫ్లో అసలు ఏం జరగబోతుంది, యూనివర్స్ నుంచి మీకు ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి చూస్తాం, ఓకేనా? అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీకోసం కాదు అని అర్థం చేసుకోండి, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ని ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, single father, single mother and lovers, girl friend, boy friend, అలా ఎవరైనా హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోవచ్చు, ఓకేనా? మీరు ఎలాంటి రిలేషన్ గురించి అయినా ఈ రీడింగ్ చూస్తూ ఉండొచ్చు, ఓకేనా? మీకు రెజనేట్ అయితే తీసుకోండి, రెజనేట్ అవ్వలేదు అంటే మీరు స్కిప్ చేసేయండి. ఒకవేళ మీకు రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయడం అండ్ కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. I claim this reading అని క్లైమ్ చేయండి. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ డివైన్, చూసే మా వ్యూయర్స్కి మీరు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, వారికి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? 3 ఆఫ్ కప్స్ అండి. ఈ 24 hours లోపల మీ లైఫ్లో ఒక మిరాకిల్ అనేది జరగబోతుందండి. ఎవరో ఒక పర్సన్ మీతో కాంటాక్ట్లోకి రాబోతున్నారనమాట. పర్సన్ ఒకవేళ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే కాంటాక్ట్లోకి రావడము. అండ్ ఈ పర్సన్ ఏంటంటే మీకు ఈ పర్సన్ ఏ విషయంలో కూడా మీకు సంతోషాన్ని ఇవ్వలేదు, మిమ్మల్ని బాధ పెట్టారు కాబట్టి ఇప్పటికైనా మీ గురించి ఆలోచించాలి అనే ఇంటెన్షన్స్తో ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారండి. మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారు, మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారనమాట, ఓకే? ఈ పర్సన్ తను వేరే అదర్ కంట్రీస్లో కూడా ఉండొచ్చండి, లేదా వేరే సిటీస్లో కూడా ఉండొచ్చు అనమాట. మీది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయినా ఉంటుంది, లేదా కెరియర్ పర్పస్గా మీరిద్దరు కలుసుకునే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట, ఓకేనా? మేబీ మీరు ఒకటి ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు, ఈ పర్సన్ మీ కొలీగ్స్ కూడా అయి ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మీ గురించి ఆలోచిస్తున్నారు ఈ పర్సన్, కానీ మీ దగ్గరికి రావాలి అంటే తనకు దారి అనేది దొరకడం లేదండి. మళ్ళీ బాటమ్ ఆఫ్ the deck మళ్ళీ నైట్ ఆఫ్ పెంటికల్స్ అనమాట. ఈ పర్సన్ తన ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయంటే మీ దగ్గరికి రావాలనే ఉంది ఈ పర్సన్కి, మీ పరంగా యాక్షన్ తీసుకోవాలనే ఉంది. కానీ ఇక్కడ తను రావడానికి తను చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయడం కానీ, మీరు మీ పర్సన్ కలవకపోవడానికి ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ are వేరే అదర్ పర్సన్ కూడా మీ ఇద్దరి మధ్యలో ఉండడము, దానివల్ల ఈ పర్సన్ ఆలోచించి ఆగిపోతున్నారనమాట. కానీ మీ దగ్గరకు వస్తున్నారు, ఓకేనా? తను మీ లైఫ్లో రావాలి అంటే తను చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయాలి పర్సన్, ఓకే? మీకు కాంటాక్ట్ కూడా అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందండి.
మిమ్మల్ని ఈ పర్సన్ అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారండి, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ ఎస్ ఆఫ్ పెంటికల్స్, మళ్ళీ నైట్ ఆఫ్ పెంటికల్స్. నేను మీ ముందే కదా షఫిల్ చేస్తున్నాను కార్డ్స్. పదే పదే ఇవి మీకు కనిపిస్తున్నాయి అంటే మీరు క్లెయిమ్ చేసుకోండి. మీ పర్సన్ వైపు నుంచి మీకు కాంటాక్ట్ వస్తున్నందుకు మీరు చాలా హ్యాపీగా ఉన్నారు, thank you universe అనేసి మీరు క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? I claim this positive energy అని మీరు క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారు, మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు, మిమ్మల్ని బయటకు తీసుకెళ్ళాలి, మిమ్మల్ని డేటింగ్కి తీసుకెళ్ళాలి, మీతో చాలా హ్యాపీగా ఉండాలి, ఫ్యామిలీ లీడ్ చేయాలి అని అనుకుంటున్నారు. అండ్ మీరు చాలా మటుకి మ్యారేజ్ అయిన పర్సన్తో అయినా మీరు డీల్ అవుతూ ఉండాలి, లేదా మీకైనా మ్యారేజ్ అయి ఉండాలన్నమాట. ఓకే, ఈ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. అండ్ కొంతమందికి మీ లైఫ్లో న్యూ పర్సన్ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. మీరు మేబీ పాస్ట్ పర్సన్ గురించి మీరు చాలా ఆలోచిస్తూ ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. ఈ పర్సన్ విషయంలో తన చేతిలో మీరు ఘోరంగా మోసపోయారు, మీ జీవితం అంతా నాశనం చేసుకున్నారు ఈ పర్సన్ అని మీరు చాలామంది బాధపడుతున్నారంటే ఆ బాధ నుంచి మీరు బయటకు రావడానికి ఈ పర్సన్ మీకు హెల్ప్ చేస్తారండి. ఖచ్చితంగా ఈ పర్సన్ మీకు హెల్ప్ చేస్తారనమాట. తను మీరు పడుతున్న బాధ నుంచి ఈ పర్సన్ బయటకు తీసుకొస్తారనమాట. ఓకే, మిమ్మల్ని హీల్ చేయడానికి ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారు. మీరు పడుతున్న బాధ నుంచి బయటకు వస్తారనమాట. ఓకే, ఈ పర్సన్ మీ గురించి ఎవరితోనో తను డిస్కషన్ చేస్తూ ఉన్నారు, మీ దగ్గరికి రావాలనిపిస్తుంది. అండ్ ఈ రిలేషన్షిప్లో గ్రోత్ అనేది ఉండాలి అనుకుంటున్నారు. మీరు చాలా బాధపడుతున్నారు కదా, ఆ బాధ నుంచి మిమ్మల్ని బయట పడేయడానికి కొంతమందికండి 8% మీ పాస్ట్ పర్సన్ అండ్ 20% పీపుల్కి మాత్రం మీ పర్సన్ మీరు ఎవరైతే వద్దనుకుంటున్నారో, ఈ పర్సన్తో ఇంకా వేగలేమనుకుంటున్నారో అలాంటి వారి జీవితంలో న్యూ పర్సన్ వస్తారనమాట. ఓకే, తన జీవితంలో మీరు ఉన్నట్టుగా మేనిఫెస్టింగ్ చేస్తూ ఉన్నారు ఈ పర్సన్. మీ మీద చాలా ఫ్యాషన్గా ఫీల్ అవుతున్నారండి. తన జీవితంలో మీరు ఉండాలి అనుకుంటున్నారు, ఈ పర్సన్ మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు. అండ్ సింగిల్ చూసే వారికి ఈ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇవ్వాలి అనుకుంటున్నారు.
తన ఫ్యామిలీ మెంబర్స్తో కూడా ఈ పర్సన్ డిస్కషన్ చేస్తూ ఉన్నారనమాట. మేబీ కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ అండ్ కొంతమందికి న్యూ పర్సన్ కూడా ఈ పర్సన్ని పెళ్లి చేసుకోవాలి, ఇంట్లో వారితో మాట్లాడాలి అండ్ నాకు సరైన పార్ట్నర్ ఈ పర్సనే, తనే నా పార్ట్నర్గా వస్తే చాలా బాగుంటుంది అన్నట్టుగా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారనమాట. అండ్ ఈ పర్సన్ తను అదర్ రిలేషన్లో తను మోసపోయి కూడా ఉన్నారండి. మిమ్మల్ని చాలా అబ్జర్వ్ చేస్తూ ఉండొచ్చు అండ్ మీలాంటి కేరింగ్ లవబుల్ పర్సన్ కూడా తనకి దొరకరు అని కూడా ఈ పర్సన్ అనుకుంటూ ఉండొచ్చు. తను తన ఫ్యామిలీ మెంబర్స్తో మీ గురించి తను డిస్కషన్ చేస్తున్నారు అండ్ మీ మీద తను ఫ్యాషన్తో వస్తున్నారు. మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారనమాట. మీతో హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి అనుకుంటున్నారు. తన ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, వారితో తను డిస్కషన్ చేస్తూ ఉన్నారనమాట. వారిని ఒప్పించి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనే ఇంటెన్షన్స్ కూడా ఉంది. మీరు చాలామంది మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారండి. మీ కెరియర్ గురించి మాత్రమే మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు అండ్ ఈ పర్సన్తో రీయూనియన్ అవుతుంది మీకు. ఈ పర్సన్ మీ వైపుకి తను యాక్షన్ తీసుకుంటున్నారు, మీ జీవితంలోకి రావాలి అనుకుంటున్నారు, రిస్క్ తీసుకోవాలి అనుకుంటున్నారు. మళ్ళీ marriage card, four of wands, marriage card. Me past person మీ లైఫ్లో వస్తున్నారండి. ఈ పర్సన్కి మీరు చాలా గుర్తుకొస్తున్నారండి. మీతో ఉన్న మీ పాస్ట్ మెమరీస్ ఏదైనా ఉండిపోయినా ఈ పర్సన్ దగ్గర మీ గిఫ్ట్ కానీ ఇంకా ఏదైనా ఉండొచ్చండి. ఈ పర్సన్కి చాలా డిస్టర్బ్ చేస్తున్నాయి అన్నమాట. మీకు సంబంధించిన, ఇద్దరికి సంబంధించిన ఏదైనా మంచి సాంగ్స్ ఉండొచ్చు, మీ ఇద్దరికి ఇష్టమైన సాంగ్స్ ఉండొచ్చు, ఏదైనా ప్లేస్ ఉండొచ్చు. సో ఈ పర్సన్ ట్రావెల్ చేసినప్పుడల్లా ఆ ప్లేసెస్ తనకి చాలా గుర్తుకొస్తున్నాయి అన్నమాట. తనకి ఏంటంటే చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది ఆ టైంలో. ఈరోజు తన దగ్గర మీరు లేరే, మిమ్మల్ని మిస్ అవుతున్నాను అనే ఫీలింగ్ తనకి చాలా కలుగుతుందండి. ఈ పర్సన్ నైట్ అంతా నిద్ర కూడా పోవడం లేదండి, చాలా బాధపడుతున్నారు. ఒకవేళ ఈ పర్సన్ నిద్రపోదాము అని అనుకున్నా నిద్రపోలేని పరిస్థితి తనకుంది. మీ గురించి ఆలోచన ఈ పర్సన్కి చాలా వస్తున్నాయి అన్నమాట. అందుకనే తను నిద్ర కూడా పోవడం లేదు. తను ఎంత నిద్రపోదాము అనుకున్నా ఏదో ఒక ఆలోచన రావడము, మళ్ళీ డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటారనమాట.
సో ఇక్కడ 24 hours లోపల మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారు. అండ్ 20% పీపుల్కి న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లో రావడం జరుగుతుందండి. ఓకే, అండ్ 80% పీపుల్కి మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారు. మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. న్యూ బిగినింగ్ చూపిస్తుంది ఈ పర్సన్కి. ప్రజెంట్ ఈ 24 hours లోపల తనకి మీ మీద చాలా లవ్ వస్తుంది. అండ్ ఈ పర్సన్కి మీరు చాలా గుర్తుకు వస్తారు. అండ్ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ తనకి ఉంది. తను ఎక్కడికైనా ట్రావెల్ చేస్తున్నారంటే మీకు ఇద్దరికి సంబంధించిన మంచి సాంగ్స్ రావడం కానీ, రొమాంటిక్ సాంగ్స్ ఈ పర్సన్ వింటూ ఉండడం కానీ, ఆ టైంలో ఈ పర్సన్కి మీరు గుర్తుకు రావడం కానీ, మీరు ఇద్దరు కలిసి తిరిగిన ఏదైనా ప్లేసెస్ ఉండొచ్చు. ఇదంతా తనకి చాలా డిస్టర్బ్ చేస్తున్నాయండి ఈ పర్సన్కి. మిమ్మల్ని చాలా స్పై చేస్తూ ఉన్నారు ఈ పర్సన్. అండ్ ప్రజెంట్ ఏంటంటే మీ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయి అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఆ భయం కూడా ఈ పర్సన్కి ఉందండి. ఓకే, ఇక ఈ పర్సన్ యాక్షన్ తీసుకోకపోతే మీరు ఖచ్చితంగా ఈ పర్సన్కి దూరం అయిపోతారు అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. మీరు మూవ్ ఆన్ అయిపోతారేమో అని భయంలో ఈ పర్సన్ ఉన్నారండి. తన కంటికి మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో కనిపిస్తున్నారు. మీ లైఫ్లో ప్రజెంట్ మనీ ఫ్లో ఉంది. అండ్ మీ వర్క్ ఏంటో మీరు చూసుకుంటున్నారు, ఎవరిని కేర్ చేయడం లేదు. మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు అనుకుంటున్నారు. మీ ముందు చాలా ఆప్షన్స్ కూడా ఉన్నాయి అనుకుంటున్నారు. మీరు అందరితోనే మింగిల్ అవుతున్నారు అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారనమాట. మీకు ప్రపోజ్ కూడా చేయాలి అనుకుంటున్నారండి. కానీ భయపడుతున్నారనమాట ఈ పర్సన్, ధైర్యం చేయలేకపోతున్నారండి మెయిన్. ఓకే, ఇదండి రీడింగ్. మీకు రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.